అమ్మో స్విచ్ బోర్డ్స్. యాపిల్ తిందామా అయితే ఇప్పుడు? నాన్న వచ్చిన తర్వాత వస్తా.
అవన్నీ అవన్నీ లాగి పడేస్తున్నావు దేనికి? ఆ? రాయ్ లాగకు.
బుజ్జిగాడు బాగా గోల చేసేస్తున్నాడు కదా, అయినా ఆ గోల కూడా నాకు సంతోషంగానే ఉంటుంది అండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇది వచ్చేసి బుజ్జిగాడి బ్రేక్ఫాస్ట్. బుజ్జిగాడికే కాదులేండి, మాకు కూడా మాకు కూడా ఇది హెల్తీ కాబట్టి సో అందరికీ ఇలాగ వేసేసాను. బుజ్జోడికి మాత్రము అలా వేయలేదు. ఇక్కడ చూసారా, ఇదేమో సాఫ్ట్గా ఉంది, అక్కడేమో కొద్దిగా హార్డ్గా గట్టిగా ఉంది కదా. ఇవి ఇది ఆల్రెడీ కొద్దిగా తుంపులు తుంపులుగా చేసి పెడుతున్నాను అనమాట ఆల్రెడీ బుజ్జోడికి. ఇంత మెత్తగా ఎలా వచ్చింది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బ్రెడ్ని పాలల్లో నానపెట్టాను అండి. పాలల్లో నానపెట్టాను, ఇంకా అలా టేస్ట్ ఉండదు కదా, తినడు కదా. సో మళ్ళీ దాన్ని ఏం చేశాను అంటే ఆ పెనం మీద కొద్దిగా నెయ్యి వేసి అలా రోస్ట్ చేశాను. సో ఇప్పుడు ఏంటి అంటే తినబుద్ధి అవుతుంది అనమాట. మామూలు బ్రెడ్ అనుకోండి గట్టిగా ఉంటుంది.
నీ స్నానాలు నీళ్ళు కూడా పెట్టేసాను నాన్న, నీళ్ళు కాగితే స్నానం చేపించేసేస్తాను. కనయ్య ఏం కూర చేసుకుందాం? ఏం కూర చేసుకుందాం? టమోటాలు ఉన్నాయి, దోసకాయలు ఉన్నాయి, బంగాళాదుంప ఉంది, ఉల్లిపాయలు జనరల్గా ఉంటాయి. ఉర్రు ఇక్కడ యాపిల్ కాయ ఉందిరో, యాపిల్ కాయ ఉందిరే నవ్వుతున్నాడు. ఎగ్స్ ఉన్నవి. ఈ టమోటాలు, దోసకాయలు, బంగాళాదుంప, ఉల్లిపాయలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు కాబట్టి సో నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టలేదు. ఫ్రిడ్జ్లో ఏం కూరగాయలు ఉన్నాయో చూసి అప్పుడు ఏం కూర చేయాలో డిసైడ్ చేసుకుంటాం అనమాట. బుజ్జిగాడు ఏదో పట్టుకున్నాడు. ఉర్రే ఉర్రే ఉర్రే, ఏది ఎడిపోయింది ఇది? ఇద్దుగో ఇద్దుగో. అబ్బా యాపిల్ తిందామా అయితే ఇప్పుడు? నాన్న వచ్చిన తర్వాత కోస్తాలే. ఇదేంటి అంటే ఇది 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 నాన్న తగులుతుంది నన్ను నైట్ వచ్చేసేసేయి. నేను అది స్ప్రౌట్ చేశాను కదా నిన్న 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 ఏం చేశాను అంటే ఇలా పెట్టడం చూపించాను కదా. సో ఇలా వచ్చినాయి అన్నమాట. చూసారా, ఇలా వచ్చింది. ఈరోజు కూడా నేను తీయడం లేదు, రేపు తీస్తా, రేపు మార్నింగ్ తీస్తాను. ఇంకా చక్కగా బాగా వస్తాయి అన్నమాట. సో క్లైమేట్ కూల్గా ఉంది కాబట్టి వాటర్ కూడా చల్లాల్సిన అవసరం అయితే లేదండి. సో ఇలాగ ఇది ఎందుకు అంటే డస్ట్ ఏమైనా ఉంటే పడకుండా అది కూడా ఇది ఇది లాగేసాడండి. ఇదేంటి అంటే ఉండు నాన్న నేను చెప్తాను కదా. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, ఇది ఇది వచ్చేసేసేటప్పటికి రాగులు రాగులు కూడా శుభ్రంగా వాష్ చేసి కొన్ని గంటలు నానబెట్టి అలాగ మళ్ళీ కడిగి మళ్ళీ ఇలాగ పెట్టేసేసాను. ఇవి కూడా స్ప్రౌటింగ్ కోసం పెట్టాను. మరి ఇన్ని రాగులు ఎందుకు నానబెట్టి ఇలా మూట కట్టాను అనేది కూడా నేను తర్వాత చెప్తాను. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, పిల్లగాడు ఇక్కడ బాగా గోల చేస్తున్నాడు అండి, బాగా బాగా చూపించేదా.
ఇంకా గోల గోల చేస్తున్నాడు, వంట కూడా చేయనీయటం లేదు. కింద ఏమో నిలబెట్టాను అనుకోండి, అటు వెళ్తున్నాడు ఇటు వెళ్తున్నాడు, పడిపోతున్నాడు అనమాట. అందుకని మళ్ళీ ఈ రూమ్లో తీసుకొని వస్తే ఎక్కడైతే ఎంత గందరగోళం చేస్తున్నాడు అంటే చక్కగా మడత పెట్టిన బట్టలన్నీ కింద వేస్తున్నాడు అండి. చూడండి, రమ్మంటే రావటం లేదు, అలా ఉందన్నమాట నా పరిస్థితి. ఇప్పుడు కూడా నిద్రపోకుండా అని చెప్పేసి ములుగుతూ ఉన్నాడు. ఇందాక బ్రెడ్ గురించి చెప్తున్నాను కదా, మామూలుగా జనరల్గా నార్మల్ బ్రెడ్ పెడతాను. ఎప్పుడన్నా ఏం చేస్తాను అంటే, అంటే అస్తమానం అప్పుడప్పుడైనా తినలేరు కదా, అందుకని మేమైతే నెయ్యిలో రోస్ట్ చేసుకొని తింటాము. బుజ్జుడికి ఏంటి అంటే అలా రోస్ట్ చేసినప్పుడు అది గట్టి పడుతుంది కదా, సో హార్డ్గా ఉంటుంది. అందుకని నేనేం చేస్తానంటే పాలల్లో ఒక టూ మినిట్స్ అనమాట, ఎక్కువ కూడా కాదు, మరీ ఎక్కువ మనం డిప్ చేస్తే ఏమవుద్దంటే మరీ మెత్తగా వస్తుంది, రోస్ట్ లాగా రాదనమాట. ఊరిక జస్ట్ అలా ముంచి ఇలాగా, అంటే ఆల్రెడీ వేసేసాను కదా, చూపించడానికి లేదు కదా, ఊరిక జస్ట్ అలా ముంచి తర్వాత వెంటనే నెయ్యి వేసి పెనం మీద రోస్ట్ చేస్తాను. అలా ఏంటి అంటే నెయ్యి ఫ్లేవరు, తర్వాత పాలు తర్వాత ఇంక్లూడ్ అయింది కాబట్టి సాఫ్ట్గా ఉంటుంది. కాస్త ఒక అరముక్క తినటానికి, అంటే మొత్తం బ్రెడ్ తినలేరు కదా పిల్లలు, చాలా చిన్న పిల్లలు కదా, సో హాఫ్ ఆ బ్రెడ్లో హాఫ్ తినటానికి ట్రై చేస్తారు అండి. సో నేనైతే డైలీ కాదు, అది కూడా చెప్తున్నాను, డైలీ కాదు, త్రీ డేస్కో ఫోర్ డేస్కో అలా పెట్టేస్తానమాట. ఒకరోజు మార్నింగ్ టైంలో ఎగ్ దోశ పెడితే, తర్వాత ఇడ్లీ, తర్వాత చపాతి, తర్వాత అలాగా బాబుకైతే చేసి పెడుతున్నాను అనమాట. ఇది అదే ఇప్పుడు చెప్పాను కదా బ్రెడ్ అని, అలా కూడా చేసి పెడుతున్నాను. ఇంకోసారి అయితే ఏం చేస్తాను అంటే బ్రెడ్ స్లైస్ ఉంటాయి కదా, ఒక బ్రెడ్ మీద ఎగ్ వేసేసి, ఎగ్ కొట్టేసేసి తర్వాత బ్రెడ్ వేసి ఆయిల్ వేసేసి అలా పెడుతున్నాను. కొద్దిగైనా తింటాడు కదా, అది కూడా చాలా హెల్దీ అని చెప్పచ్చు, మంచి బ్రేక్ఫాస్ట్ అండి అది. నీకే నాకైనా అంటున్నాడు. సో అది ఫ్రెండ్స్ మా బుజ్జిగాడి ఈరోజు బ్రేక్ఫాస్ట్. ఇక్కడ వచ్చేసేటప్పటికి యాక్చువల్లీ నేనైతే దోసకాయ టమోటా చేయమన్నారు మా వారు, అదే చేయడానికి కూడా ప్రిపేర్ అయ్యాను. బట్ సడన్గా ఇక్కడ వచ్చేసేటప్పటికి ఏం చేస్తున్నాను అంటే ఆలు టమోటా చేయాల్సి వచ్చింది. అయితే కర్రీ చాలా బాగుంది. ఇక్కడ రైస్ కూడా ఉడుకుతుంది. మరి ఎందుకు చేశాను అలాగా చెప్పాలి కదా, బాబుకి స్నానానికి కూడా నీళ్ళు రెడీ అయిపోయాయి అన్నమాట. ఇంకా స్నానం చేయించేసేయడమే అనమాట తరువాయి భాగము. మరి ఎందుకు చేశాను మీరేమైనా చెప్పగలరా? చూపిస్తారండి. ఇది ఎంత తుడిచినా ఎంత క్లీన్గా ఉంచుకున్నా పడుతూనే ఉంటవి, ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటాను అండి.
అది గాజుది, ఇష్టపడి తీసుకున్నాను. సో ఇక్కడ కూర మాత్రము బాగా మంచి ఫ్లేవర్ వస్తుంది. దీంట్లో ఏమేమి వేసానో కూడా చెప్తాను. ఎందుకు చేయాల్సి వచ్చిందంటే ఇది దోసకాయ అసలు ఎంత చేదుగా ఉంది అంటే మెంతుల కన్నా చేదుగా ఉంది అండి నిజంగా. అసలు నోట్లో పెట్టుకోవడానికి కూడా అంత భయంకరంగా ఉంది. సో వంట అంతా అయిపోయింది, బాబు స్నానం చేయించేసాను, బాబును కూడా నిద్రపుచ్చాను. ఈ శారీస్ నేను ఆల్రెడీ ఒక గోతంలో బట్టలు తీస్తున్నాను కదా, శారీస్ తీస్తున్నాను కదా, నా శ్రీమంతానికి వచ్చిన శారీస్ అని. అవి ఇంకా చాలా ఉన్నాయని చెప్పాను కదా, ఓన్లీ త్రీ శారీసే తీసాను, ఇంకా చాలా శారీస్ ఉన్నవి. అయితే ఆ శారీస్ని అలా పెట్టేసి ఈ శారీస్ ఇప్పుడు తీయబోయే శారీస్ స్టిచ్ చేయించుకుందాం అనుకుంటున్నాను అండి. ఎందుకనేది కూడా నేను చెప్తాను. ఈ శారీ కూడా బాగుంది, మరి చూడటానికి మీకు మెరూన్లా కనిపించి ఉండొచ్చు, బట్ ఇది డార్క్ పింక్ అనమాట. ఈ కలర్ కూడా చాలా బాగుంది. మీరు నమ్ముతారో నమ్మరో, ఏ శారీ తీసినా పింక్ శారీ వస్తున్నాయండి నిజంగా. నేను ఏంటి ఇలా వస్తున్నాయి అని చెప్పేసి నిన్న ఒక జనసేన పార్టీ ప్రోగ్రామ్ ఉంటే మా వాళ్ళతో ఉన్నప్పుడు అడిగాను. అప్పుడు ఎవరెవరు ఉన్నారంటే శ్రీదేవి గారు, ఉషా, కోమలి గారు అనమాట. సో అసలుకి అప్పటి నుంచి ఇప్పటికి శారీస్ అయితే నేను చూడలేదు. అయితే తీసే కొద్దీ శారీస్ మాత్రం చాలా బాగున్నాయి, అన్నీ పింక్ కలర్సే అని చెప్పాను. అంటే వాళ్ళందరూ నవ్వుకొని మేమందరము నీకు ఇష్టం అని చెప్పేసి అలా తీసుకొని వచ్చాము, మిగతా వాళ్ళు ఏమో కానీ మన జనసేన పార్టీ వాళ్ళందరూ పింక్ శారీసే తీసుకొని వచ్చాము అని నవ్వుతూ చెప్పారనమాట. అసలు నాకు ఎంత సంతోషం వేసిందో, ఎందుకంటే నా మనసు తెలుసుకొని పింక్ శారీ తీసుకొచ్చారు అండి. చాలా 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 thanks, ఎందుకంటే శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. ఇన్నాళ్ళు ఎందుకు చూడలేదా, ఎందుకు స్టిచ్ చేయించుకోలేదా అని కూడా ఫీల్ అయ్యాను అండి. అయితే లాస్ట్ టైము నేను చూపించిన కదా వీడియోస్లో కూడా ఆ శారీస్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. నేను చెప్పాను కూడా, లక్ష రూపాయలు పెట్టి మీరు వేరే కలర్ తీసుకొచ్చిన అంత సంతోషం ఉండదు అండి. వంద రూపాయల శారీ తీసుకొచ్చిన ఆ కలర్లో చక్కగా కట్టేసుకుంటాను అని చెప్పాను కదా. సో ఆ శారీస్లో ఒక శారీనే స్టిచ్ చేయించుకుంటున్నాను, టూ శారీస్ పక్కన పెట్టేస్తున్నాను. ఎందుకు అంటే చెప్తాను. ఈ వీటిలో ఏ శారీ తీసినా కూడా అన్ని పింక్ శారీసే కనిపిస్తున్నవి, అన్ని శారీస్ బాగున్నాయి. ఈ శారీ వచ్చేసి మా గుంటూరు మా అత్తయ్య పింకీ, మీకు ఐడియానే ఉండొచ్చు. పింకీ అంటే ఇదివరకు లైవ్లో వచ్చే వాళ్ళకి పింకీ జనరల్గా అందరికీ తెలుసు. మా మేనమామ కూతురు అనమాట. సో మా మేనత్త అంటే మా మేనమామ వాళ్ళ భార్య ఈ శారీ నాకు పెట్టారనమాట. నీకు పింక్ అంటే ఇష్టం కదా అని చెప్పేసి పెట్టేశారు. బుజ్జుడా ఇట్రా పడతావురామ్మా, నా పడతావురా, పిలవంగానే చేస్తాడు. దామ్మా రామ్మ వచ్చేస్తున్నాడు, రామ్మ అనగానే. సో ఇప్పుడైతే ఈ శారీ సెలెక్ట్ చేసుకున్నాను అండి. ఈ శారీ కూడా చాలా బాగుంది, షైనింగ్ ఉంది. మరి బ్లౌజ్ ఎలా వస్తుందో ఏంటని చూసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ కింద చూసారా, ఈ శారీ కూడా బాగుంది. ఈ శారీ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఓపెన్ చేసి కూడా నేను చూపించాను. ఎంత బాగుంది అంటే అసలుకి షైనింగ్ కూడా భలేగా ఉందండి. మరి ఎస్పెషల్లీ ఈ శారీ ఎవరు తెచ్చారో నాకు తెలియదు, కానీ వాళ్ళకి హార్ట్ఫుల్ thanks చెప్తున్నానండి నిజంగా మనస్ఫూర్తిగా. యాక్చువల్లీ నేను గ్రీన్ శారీ ఇంతవరకు కట్టలేదు, బట్ దాంట్లో ఎక్కువగా పింక్ వచ్చింది చూసారా. అసలుకి ఆ పింక్ వల్ల ఆ గ్రీన్ కూడా చాలా లుక్ వచ్చిందని చెప్పచ్చు. అసలుకి నిజమబ్బా, శారీస్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నవి, ఏరి కోరి తెచ్చారు. సో ఈ టూ శారీస్ అయితే ఇప్పుడు తీస్తున్నాను. అంతకుముందు తీసాను కదా త్రీ శారీస్లో టూ శారీస్ పక్కన పెట్టేసి ఈ టూ శారీస్ యాడ్ చేస్తున్నాను. ఎందుకు అంటే యాక్చువల్లీ ఏమైంది అంటే లాస్ట్ టైం చూపించిన శారీలో సెకండ్ శారీ అనుకుంటా, చాలా బాగుందని చెప్పాను కదా, ఇది ఫస్ట్ శారీ. తర్వాత ఇది మాత్రము కుట్టించుకుంటున్నాను. ఎందుకు అంటే డైలీ వేర్, అంటే డైలీ వేర్ కాదు, అప్పుడప్పుడు బాగుంటుంది. దీనికి ఏంటి అంటే నేను ఏదైనా డిజైన్ చేసుకుందామని, లేదు అంటే బయట అయినా సరే చేపిద్దామని నాకైతే ఆలోచన ఉంది. ఎందుకు అంటే క్లాత్ చాలా బాగుంది. ఇంకోటి నైన్టీన్ హండ్రెడ్ దాని ప్రైస్ అనమాట. సో నైన్టీన్ థౌజండ్ ప్రైస్ది బ్లౌజ్ స్టిచ్ ఎలా ఉంటే బాగోదులే అని చెప్పేసేసి నేనేం చేశానంటే దానికి మగ్గం వర్క్ లేదా ఎంబ్రాయిడరీ వర్క్ నేను చేసుకున్నా, లేదా ఇప్పుడు కంప్యూటర్ వర్క్స్ వస్తున్నాయి కదా, సో అది చేసుకుందామని చెప్పేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇది అయితే ఈ శారీ కూడా బ్లౌజు కానీ శారీ కానీ చాలా బాగుంది. ఇది కూడా కాస్ట్లీ శారీ, ఇది వేరే వదిలి పెట్టారనమాట. అందుకని ఇది హ్యాండ్స్ కూడా డిఫరెంట్గా స్టిచ్ చేపిద్దాం అన్నట్లుగా ఉంది. అందుకని అంటే ఆలోచించి ఒక మంచిగా ఒక ట్రెడిషనల్ లుక్ తోటి చేపిద్దామన్న ఉద్దేశంతో పక్కన పెట్టానమాట. హడావిడిగా నేను స్టిచ్ చేయించుకోదలుచుకోలేదు. ఎందుకు అంటే మనకి ఆషాఢ మాసం తర్వాత శ్రావణ మాసం వస్తుంది, అనిత బిజీగా ఉంటుంది. మనం ఇచ్చినా కానీ అనిత అక్క కొద్దిగా బిజీగా ఉన్నాను అక్క అని ఆల్రెడీ అంటది. సో అందుకని నేనేం చేశాను అంటే నార్మల్గా స్టిచ్ చేయించుకుందాం అన్న ఉద్దేశంతో సో ఈ టూ శారీస్ పక్కన పెట్టేసేసి ఈ టూ శారీస్ తీసుకొచ్చాను అండి. ఈ శారీస్ కూడా మామూలుగా కుట్టించుకోవడం అయితే నాకు ఇష్టం లేదు, బట్ నాకు ఇప్పుడు ఏంటంటే ఒక త్రీ శారీస్ అవసరం అన్నమాట.
అవసరము. సో అందుకని అవి కొద్దిగా కాస్ట్లీ శారీస్ కాబట్టి పక్కన పెట్టాను. అవి కూడా కాస్ట్లీ శారీస్ లానే ఉన్నవి, మరి కాస్ట్ ఎంతో నాకైతే తెలియదు. లుక్ మాత్రం చాలా బాగున్నాయి అనమాట. సో ఫ్రెండ్స్, అందుకని ఆ టూ శారీస్కి ఏదైనా డిజైన్ చేయించుకుందామని పక్కన పెట్టి నెక్స్ట్ తీసాను కదా, ఆ శారీస్ స్టిచ్ చేయించుకుంటున్నాను. వీడియో ఎలా ఉంది, నచ్చితే లైక్ చేయండి.